ఎందుకు కాలు మొక్కాల్సిన అవసరం మనకేటి వచ్చింది?
సార్ చెప్పారు కదా, పంపిస్తానని చెప్పాను.
మనం అధికార పార్టీ వాళ్ళు మన కాలు మొక్కాల్సిన అవసరం ఏంటి వచ్చింది?
లైసెన్స్
నేను లైసెన్స్ ఇస్తాను.
సరే, మీ కార్డు తీసుకుని వెళ్ళిపోమనండి. మేము బస్సుకి వెళ్ళిపోతాం, మీరు కార్డు తీసుకుని వెళ్ళిపోండి సార్. అయ్యా, లెక్క చూపిస్తాం మీకు.
మీకు విఆర్ లో 5 సంవత్సరాలు పెట్టకపోతే నా పేరు పోలక కాదు.
వీడియోకి
తీయండి, తీయరా.
మీకు రిక్వెస్ట్ చేసాను.
ఇప్పుడు చెప్తాను, తీయరా తీయరా. ఇంతసేపు మర్యాద ఇచ్చాం, తీయరా.
బండి తీసుకుని పద.
నీకు విజయనగరం ఎంపీ శాసన ఫోన్ చేస్తే నువ్వు వదలవా?
మాట చేస్తాను.
ఫోన్ చేశాను. ఏమి
మీ సిపి గారి దగ్గర చేతులు పెట్టుకుని నిలబడి
తరువాత మీరు ఇబ్బందులు పడతారు.
నువ్వు
తరువాత మీ ఎస్ఐ మీరు అందరూ ఇబ్బంది పడతారు.
సరే మా కిందే ఉంటారు, హోమ్ మినిస్టర్ అయినా సరే మా కిందే ఉంటది.
హోమ్ మినిస్టర్ మీ కింద ఉంటే రంగ చేయాలి సార్. ఇది రేపు పొద్దున మీడియాకి వెళ్తే, ఇది ఈ మాట రేపు
ఉంటది. మీ మీద అంత తెలివి తక్కువ మీద కాదు,
మీడియా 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 అంటారు.
పొద్దున మీడియాకి వెళ్తే బాగోదు సార్. పట్టుకోండి.
అందుకే కదా
వాళ్ళకి వాళ్ళందరికీ మీడియా
రేపు పొద్దున ఇది మీడియాకి వెళ్తే బాగోదు సార్. అచ్చెన్నాయుడు గారి తాలూకు ఇలా రంగం చేయడానికి కోఆపరేట్ చేయలేదు పోలీస్ వారికి.
మేము ఈయన ఉండండి, ఆగండి ఆగండి. ఈయన కారు డోర్ దించకపోతే
మీరు ఉండండి సార్, మీకు సంబంధం లేదు, మీరు ఆగండి సార్. మీరు ఒక నిమిషం ఆగండి.
మీరు ఆగండి, చెప్తాను.
నిన్నే చెయ్యి ఇరిగిపోయింది మా కానిస్టేబుల్. సిపి గారు very serious about that. We don't మీ ట్రైనింగ్ మీరు కదా.
నేను తీసుకొచ్చానండి, రెస్పాన్సిబిలిటీ నాది. ఆడికి వద్దంటే అదవా డ్రింక్ చేశాడు, అది తప్పు.
ఇంకా చూడండి, నా షూ డేట్ అయిపోయిందా?
ఆడికి తప్పు అంటారు.
నా షూ ఏంటని తెలుసా?
ఇప్పుడు మీరు ఆడు గ్లాస్ దించకపోతే నేను దించానా లేదా?
నువ్వు డోర్ తీయమన్నా ఆడు గుద్ది తీసుకెళ్ళిపోతారు.
గ్లాస్ ఎవరు దించారు? నేను చూస్తాను కదా, గ్లాస్ దించాను లేదా?
తాగి తొక్కుతారు ఏంటండి? అచ్చెన్నాయుడు తాలూకా తాగి తొక్కమన్నారు. ఏంటి రాజ్యాంగం ఒకటి ఉంటుందా? మరి మీరు ఆడే మాటలేటి?
చెప్తున్నా కూడా ఎస్ఐ గారు వినకపోతే ఎలాగా?
నైట్ అండ్ ఆఫీసర్ పిలండి, ఎంత చెప్పినా నేను
రికార్డ్ చేసుకోండి, రికార్డ్ చేసుకోండి.
అతను కాదు, మీరు కాదు సార్, అతను
రేపు సార్ ఎస్ఐ గారు
హలో మీరు
రేపేమవుతుంది, ఏమవుతుంది, రేపేం కాదు సార్.
ఏ ఎగుస్తాలు అవుతానే వీళ్ళు వెనక్కి ఏ శ్రీకాకుళం అనుకోవడం ఏంటి?
రేపేం కాదు.
పిచ్చి పిచ్చి అసలు వేస్తున్నావా?
సార్, మనం అందరం మా కుటుంబ సభ్యులు,
జైలుకి తెంగేస్తారు తేడా వచ్చిందంటే. నేను శ్రీకాకుళం పోలీసులు అనుకున్నారేంటి?
అందుకోసం మీ కాళ్ళు మొక్కొద్దాం కదా సార్.
నాకు అలా మీ పెద్ద పెద్ద హెరాస్మెంట్ చేయడం. వాళ్ళు అటు చూడు ఎలా మాట్లాడుతున్నారు.
నువ్వేటో అనుకో, నేను ఇప్పుడు నేను ఒకసారి నువ్వు కూడా రికార్డ్ తీ.
చాలా మంది ఉంటారు. వదిలేండి, తీసుకొని
ఎస్ఐ గారు ఎందుకండి మాకు మేము ఒక
లేదు, ఎంత జరిగిన తర్వాత కూడా ఇచ్చే
కేజీహెచ్ తీసుకెళ్ళండి. కేజీహెచ్కి రంగం చేశాక
మాట మీ కాళ్ళు పట్టుకో.
చెప్పాం కాబట్టి రిక్వెస్ట్ చేసి.